ఇక్కడ నుంచి పట్టింది మా తోట ఫ్రెండ్స్, పైకి అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ మొక్క చూడండి, కాపు మొక్క అయితే మంచిగా పళ్ళు అయితే వచ్చినాయి ఇక్కడ. ఫ్రెండ్స్, నిర్మల అయితే కనుక ఇప్పుడైతే శుభ్రం చేస్తుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే నేను నిర్మల కలిసి మా యొక్క కాఫీ తోటకైతే వెళ్తున్నాము. ఆ పాపన బాబాయ్ మంచి ఇంట్లో మా యొక్క అన్నయ్య వాళ్ళ దగ్గర అయితే విడిచిపెట్టే వారు అయితే అక్కడ ఉన్నారనమాట. ఈ రోజు అయితే మా కాఫీ తోటకి వెళ్ళేసి కొంత కలుపు అయితే ఉండిపోయిందనమాట. ఆ కలుపు తీయాలి. తర్వాత ఏమంచి కొన్ని కొన్ని కాఫీ పళ్ళు అయితే పండిపోయినాయి, అవి కూడా తీసుకోవాలన్నమాట. ఈరోజైతే చిన్నగా మీకు మా యొక్క కాఫీ తోట అయితే మీకు చూపిస్తాము. ఆ కాఫీ తోటకు వెళ్ళాలంటే కనుక పెద్దగా లోయ అయితే ఉంటుంది కిందకి. ఆ లోయ దిగి ఇంకొక ఘాట్ ఉంటుంది, ఘాట్ ఎక్కేసి ఆ యొక్క తోటకైతే వెళ్ళాలన్నమాట. మీకైతే ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోస్ చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే కాఫీ తోటకు వెళ్ళేది మీకు చిన్నగా అయితే చూపిస్తాం. ఫ్రెండ్స్, నిర్మల అయితే ముందే వెళ్తుందన్నమాట. నిర్మల ఉన్న తిన్నగే ఆ పైన అనమాట, అక్కడైతే ఆ తోట అయితే ఉంది. మీకు మధ్యలో ఈ కొండ కనిపిస్తుంది కదా, ఆ మధ్యలో అయితే తోట అయితే ఉంది. కిందకైతే వెళ్దాం. ఈ రోజు అయితే మంచిగా ఎండ అయితే కాస్తుంది, మామూలు ఎండ లేదు. గత ఒక 3 రోజుల క్రితం అయితే కనుక బాగా ఎక్కువగా ఈ యొక్క వర్షాలు అయితే ఉండే, ఇప్పుడైతే లేవన్నమాట. మా ప్రాంతంలో కొద్దిగా పర్లేదు, బాగానే ఉంది. చూస్తున్నారు కదా, ఈ యొక్క లోయ అయితే ఉంది, కిందకు పొలాలు అయితే ఉన్నాయి కదా, ఆ పొలాలకు వెళ్ళేసి అక్కడ నుంచి ఆ యొక్క పైకి అయితే వెళ్ళాలి. ఈ చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టుకి ఎదురుగా అనమాట పైకి అయితే వెళ్ళాలి ఈ యొక్క ప్రాంతంలో అన్నమాట. చాలా దారుణంగా ఉంటుంది చూడండి దారి అయితే కనుక. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో దిగుడు అనేది. ఇక్కడ నుంచి జారి పడిపోతే ఇంకా తిన్నగా బాలిసిరితే ఏ విధంగా వెళ్ళిపోద్ది అలా వెళ్ళిపోతామేమో కిందకి, అంత దిగుడుగా ఉంది. మొత్తానికి అయితే కింద కనిపిస్తున్న పొలాలకి అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే కనుక సామ దుంపలు అనమాట. ఇవి లోపల అయితే చిన్నగా వేరులాగా ఉంటాయి దుంపలు, అవి తీసుకెళ్ళి ఉడకబెట్టుకొని తింటారు, చాలా బాగుంటాయి. ఇవేమంచి మా వాళ్ళు అప్పుడు పోడు వ్యవసాయం చేసినప్పుడు ఇవి నాటేశారనమాట. మీకైతే దుంపలు అయితే చూపిస్తాను చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయి చూడండి. ఇదిగో ఇక్కడైతే దుంప అయితే ఉంది, నేల లోపల నుంచి బయటకు వచ్చింది ఇది. చూస్తున్నారు కదా, దుంప అయితే ఈ విధంగా ఉంటది. ఇవి తీసుకెళ్ళి మంచిగా ఉడకబెట్టుకొని తినొచ్చు. ఇవైతే ఇంకొక 2-3 రోజుల్లో ఎలకలు అయితే ఉంచాము, ఇక్కడ ఉంటాయి కదా ఎలకలు అయితే, అవి అయితే ఉంచాము అనమాట. ఇది ఒక దుంప చూడండి, చాలా బాగా వచ్చింది ఇది. ఇంకా చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. ఇదిగో వీటి యొక్క దుంప చెట్టు మొదలుగా అయితే చూడండి మంచిగా వచ్చున్నాయి. ఈ యొక్క దుంపలని ఆ యొక్క నేలను మొత్తం పెకిలించుకొని బయటకు అయితే వచ్చున్నాయి. ఇదంతా కూడా చూడండి. ఇవైతే మేము ఆ పశువులు కాయడానికి తీసుకొచ్చి ఇవన్నీ కూడా తీసి ఉడకబెట్టుకొని తినేవాళ్ళం, లేదంటే కాల్చుకొని కూడా తింటారు, కాల్చుకొని కూడా తినేవాళ్ళం అనమాట మేము. ఇప్పుడైతే కిందకైతే వెళ్దాం మనం. ఫ్రెండ్స్ చూడండి, నిర్మల అయితే కనుక భయపడుతూ నెమ్మదిగా దిగి వెళ్తుంది. ఎలాగుంది మా దారి ఇది?
చాలా దిగుడుగా ఉంది అయితే.
ఇక్కడ నుంచి జారి పడిపోతే ఇంకా మామూలుగా ఉండదు, ఇంకా ఏకంగా కిందకి వెళ్ళిపోతాం దొర్లుకుంటూ. కిందకి వెళ్ళాక మీకైతే చూపిస్తాను ఈ దారి ఏ విధంగా ఉందనేది. పైకి చూస్తే ఇంకా ఏటవాలుగా కనిపిస్తుంది అనమాట నిటారుగా. ఇది చూడండి, నిర్మల అయితే కనుక నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది. చూడండి ఒకసారి పైకి చూడండి, దారి ఎలా ఉందో. ఇదిగనమాట అల్ల పైనుండి ఆ చెట్టు మధ్య నుండి ఇంకా చిన్న చెట్టులా కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి వచ్చాం మనం. ఇదిగో దారి అయితే చూడండి చాలా దిగుడుగా ఉంది. ఇక్కడ నుంచి కాఫీ పండినా సరే కిందకి, ఈ కింద నుంచి పైకి మోసుకొని తీసుకెళ్ళాలంటే కనుక బాబు కనిపిస్తాడు. ఇంకా ఈ కిందనైతే కనుక చిన్నగా ఆ గణేష్ వాళ్ళు ఉన్నారు కదా, మన గణేష్ వాళ్ళ యొక్క పొలాలు అయితే ఉంటాయి, కనిపిస్తున్నాయి కదా. ఆ కింద వరకు వాళ్ళ పొలాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది వాళ్ళు కాపుకి వచ్చినప్పుడు చిన్నగా అక్కడ గుడిసె అయితే ఉంది మధ్యలో, మీకు కనిపిస్తుందా? ఆగండి చూపిస్తాను. ఇది వాళ్ళ గుడిసె. ఇవతల పక్క ఏమంచి ఒక అరటి చెట్లు అయితే నాటుకున్నారు, మంచిగా కాపు అయితే వస్తుంటాయి వాళ్ళకి. ఇదిగో నిర్మల అయితే కిందకి వెళ్ళిపోయింది, చిన్నగా ఊట అయితే వస్తుంటది ఇక్కడ. ఇవన్నమాట గణేష్ వాళ్ళ పొలాలు చూడండి. ఇక్కడ చిన్నగా కట్టులా కట్టారు ఇది. ఇక్కడ నుంచి అలా ముందుకు నిర్మల ఉన్నంత వరకు చూడండి. ఇక్కడ నుంచి అయితే నీళ్ళైతే వస్తున్నాయి, పై నుంచి ఊరుతున్నాయి నీళ్ళైతే, చిన్నగా ఊట అయితే వస్తుంది అక్కడ నుంచి. ఇక్కడ చూస్తున్నారా, ఈ చెట్టు ఏమంచి మీకు గుర్తుండి ఉంటది, ఇదేమంచి మొగల పూల చెట్టు అనమాట. మేమైతే కియా పూలు అనేసి అంటాము. ఎందుకు వేస్తారంటే ఇలాంటి ఊట వచ్చే దగ్గర నీళ్ళైతే బాగా ఊరుతాయి, ఇక్కడే నీళ్ళు వస్తాయనేసి ఊట వస్తుంది అనేసి మా వాళ్ళు అయితే నమ్ముతారు. చల్లగా ఉంటది కదా, నీళ్ళు కూడా పుడతాయి అన్నమాట అక్కడ నుంచి. అందుకని చెప్పి ఈ యొక్క ఎక్కడైతే నీళ్ళు వస్తుంటాయో అక్కడైతే తీసుకొచ్చి ఈ యొక్క చెట్లు అయితే నాటుతారు మా వాళ్ళు. ఇప్పుడైతే మనము పైకి అయితే వెళ్ళాలి. ఇలాగనమాట ఎండ కాస్తుంది కదా, కొద్దిగా తెల్లగా అయితే కనిపిస్తుంటది మీకు ఈరోజు. పదమన్నాడు.
బాబోయ్, ఘాటెక్కాలంటే చాలా కష్టపడి.
మరి తప్పదు, మన తోట ఉండడం పైకి ఉంది, చాలా పైకి వెళ్ళిపోవాలి పైకి. ఇదిగో చూడండి, మా వాళ్ళు మంచిగా కాఫీ మొక్కలు అయితే ఈ విధంగా నాటేస్తున్నారు. కిందన బుట్టలు ఉన్నాయి, బుట్టల్లో మట్టి పెట్టేసి ఈ విధంగా కాఫీ మొక్కలు అయితే నాటున్నారు ఇక్కడ. రండి పైకి వెళ్దాము. నిర్మల అయితే చకచకన చక్కగా వెళ్తుంది ముందుకి. ఇక్కడ చూడండి, ఈ యొక్క తోట లోపలికి ఒక పశువులు కానీ మేకలు కానీ లోపల రాకుండా ఉండడం కోసం ఈ విధంగా కోట అయితే కట్టేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న కోట అనమాట, దాటి లోపలికి వెళ్ళకుండా. ఆవులు లోపలికి వచ్చాయంటే తోట మొత్తం పాడు చేస్తుంటాయి. నిర్మల అయితే ముందుకు వెళ్తుంది. ఇప్పుడే ఘాటి దిగామున ఇంకొక ఘాటి అయితే ఎక్కుతున్నాం అనమాట. పైకి చూడండి, అలా పైకి వెళ్ళాలి. ఎండ కాస్తుంది కదా, కొద్దిగా మీకు చీకటి కనిపిస్తుండొచ్చు. ఇక్కడ నుంచి కాపు తోట అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఏమంచి మా పెద్దన్నయ్య వాళ్ళు అయితే ఇక్కడ కోస్తున్నారు. మా వదిన వాళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడైతే ఉన్నారు చూడండి, కనిపిస్తున్నారా? ఇది అక్కడ మనమైతే పైకి వెళ్ళాలి. అందరూ తోటలు దాటేసి మా తోటకైతే వెళ్ళాలి. పైకి ఉంది అది, దగ్గర కూడా కాదనమాట. ఫ్రెండ్స్ మేమైతే కనుక సగం ఘాట్ అయితే ఎక్కేసాం.
నా వల్ల కావట్లేదురా బాబోయ్.
నిర్మల చూడండి, అవ్వదంటే అవ్వదమ్మా. నిర్మల్ చూసారా, నేను ఏ విధంగా వచ్చానో తను కూడాను. ఆ యొక్క తోటలు ఉన్నాయి కదా, కాపు చెట్లు లోపల నుంచి వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా దారి అయితే అంతగా లేదు, మేము తిరిగే దారి అనమాట, చిన్నగా ఉంది. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, కాఫీ పళ్ళు అయితే ఇప్పుడిప్పుడే పండుతున్నాయి. ఇక్కడ కొన్ని చెట్లు అయితే మంచిగా పండిపోయాయి, ఇవైతే ఇంకా పండలేదు. మా తోట అయితే ఇంకా పైకి ఉందన్నమాట, కొద్ది పైకి వెళ్తే అక్కడికి ఉంది మా తోట. రండి వెళ్దాం. అమ్మా. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ తోట అయితే మాదైతే కాదు, మా ఊరు పక్కన ఇంకో ఊరు ఉందన్నమాట, వాళ్ళ తోట ఇది. కిందకుంది వాళ్ళ ఊరు. అక్కడ నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి తోట అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ చెట్టు దగ్గర ఏ విధంగా పళ్ళు అయితే పండిపోయి ఉన్నాయి. ఇది చూడండి, ఇదిగా నిర్మల అయితే తీసి చూపిస్తుంది. చాలా మంచిగా పండున్నాయి. ఒక్కసారి మా తోటకు కూడా వెళ్దాము, అక్కడ వెళ్ళాక మీకైతే చూపిస్తాం పదండి. ఫ్రెండ్స్, తోట దగ్గరికి అయితే వచ్చాము. నిర్మల అయితే కనుక ముందుకైతే వెళ్తుంది. అక్కడ ఉంది చూడండి, చాలా ఘాటుగా ఉంది. ఇది కూడా చూడండి, ఎంత ఘాటు అంటే ఇది చాలా ఘాటి. ఆ యొక్క కింది నుంచి మనం అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మా తోట అయితే మొదలైంది. ఈ యొక్క తోట ఏమంచి దగ్గరికి 3 సంవత్సరాలు అవుతుంటుందేమో వేసి. ఇక్కడ నుంచి పట్టింది మా తోట ఫ్రెండ్స్, పైకి అయితే ఉందన్నమాట. ఇంకా పూర్తిగా మొక్కలు అయితే ఇంక ఎదగలేదు, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాయి చూడండి. ఈ కాపు చెట్లు అయితే ఈ విధంగా ఎదుగున్నాయి, ఇవి మంచిగా ఉన్నాయి. మీకు మంచిగా పండిన చెట్టు దగ్గర అయితే తీసుకెళ్తాను ఆగండి. ఫ్రెండ్స్, ఈ మొక్క చూడండి, కాపు మొక్క అయితే మంచిగా పళ్ళు అయితే వచ్చినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత మొక్క అయితే ఎదిగింది. కానీ ఇక్కడ చూడండి, కాపీ పళ్ళు అయితే మంచిగా వచ్చినాయి. ఉన్నా కూడాను తక్కువ చెట్లే, ఇంకా మొక్కలు అయితే వేసాం కానీ కొన్ని అయితే శుభ్రం చేయక కొన్ని చెట్లు అయితే ఎదగలేదు. ఈ కాఫీ చెట్లకు మనం ఎంత శుభ్రం చేస్తుంటే అంత మంచిగా అయితే ఎదుగుతాయి, మంచిగా అయితే కాపులు అయితే వస్తాయి అన్నమాట. ఈ ఒక్క మొక్క దగ్గర కొద్దిగా బాగా అయితే కాపు అయితే వచ్చింది. ఇంకో మొక్క నుంచి అది ఎక్కడ ఉంది ఇది చూడండి. ఈ యొక్క మొక్కలన్నీ కూడాను మేము నాటినవే. అలా పై వరకు ఉన్నాయి మొక్కలు అయితే మంచిగా పళ్ళు అయితే పండిపోయినాయి. ఎందుకో తెలియదు, ఈ ఆకులు అయితే ఈ విధంగా చనిపోతున్నాయి చూడండి, వాడిపోయే విధంగా అయిపోతున్నాయి అన్నమాట. గత సంవత్సరం అయితే మంచిగా కాపు వచ్చింది మొక్క. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే కనుక ఇక్కడ నుంచి పట్టింది మనమైతే ఈ యొక్క తోట అయితే శుభ్రం చేయాలన్నమాట. పైకి ఉన్నాయి కదా మొక్కలన్నీ కూడాను, కిందన గడ్డ అయితే ఉంటుంది చూడండి, మీకు చిన్నగా ఈ యొక్క గడ్డ అయితే ఉంటుంది, ఇక్కడ చూపించుమా చూడండి. ఇదైతే మేము దేరు గడ్డ అనేసి అంటాము. ఇవి ఉన్నాయంటే కనుక ఆ మొక్కల్ని ఎదగనివ్వదు అనమాట. భూమిని మొత్తం మిర్రించేసి ఆ యొక్క మట్టి ఉంటుంది కదా, మట్టి మొత్తం గట్టి పడేలాగా చేస్తుంది. అందుకని చెప్పి ఈ యొక్క కాఫీ మొక్కలు కూడా ఎదగవు. అందుకని ఈ రోజు అయితే ఇవన్నీ కూడా చిన్న చిన్న మొక్కలు అవన్నీ కూడా శుభ్రం చేయాలి. మాకైతే కాలు లేక ఇన్ని రోజులు అయితే మేము చేయలేదు.
మా వాళ్ళ దగ్గర పనులు ఉండి అక్కడికి వెళ్ళడం, పొలం పనులు, తర్వాత నుంచి మా ఊర్లో వస్తే ఇక్కడ కొన్ని పనులు ఉండడం వలన బిజీ బిజీగా అయ్యి మేమైతే చేయలేదు. ఇప్పుడిప్పుడైతే శుభ్రం చేస్తున్నాము. మాకైతే పూర్తిగా తోట అయితే ఇంకా అవ్వలేదన్నమాట. మొక్కలు అయితే నాటినవి ఇప్పుడిప్పుడే కొద్దిగా అక్కడక్కడైతే కాపుకైతే వస్తున్నాయి. సో ఈ రోజు అయితే మనము ఈ యొక్క తోట అయితే శుభ్రం చేయాలి. ఇక్కడ చూడండి, నిర్మల నేను ఒకసారి తీసుకొచ్చాను అనమాట. ఈ యొక్క పశువుల పేడ ఉంటుంది కదా, గత్తం, ఇదిగో చూడండి, తీసుకురాము ఒకసారి. చూడండి, ఇదిగో గత్తం అయితే తీసుకొచ్చి ఇక్కడ ఉంచాము ఈ సంచుల్లో. చూడండి, ఇదిగో పశువుల పేడ. ఇవైతే మొక్కలు మొదలుకైతే వేసాం, చాలానే వేసాము. ఇవైతే ఉండిపోయాయి అనమాట. తర్వాత పనులుండి మేము అంతగా తోట కాసి రాలేదు, అందుకని చెప్పేసి ఈ యొక్క రెండు సంచులు అయితే ఉండిపోయాయి. దగ్గరికి ఒక ఏడు సార్లు ఇలా తీసుకొచ్చాం కదమ్మా. తీసుకొచ్చాను. మొక్కలకి మొదలకి మంచి ఈ విధంగా వేస్తాం చూడండి. మొక్క కూడా వేసి ఉంటుంది. ఇది ఇక్కడ చూపించు ఒకసారి. ఇది చూడండి, ఎటువంటి ఎరువులు ఏం లేకుండాను ఈ విధంగా పశువుల పేడ అయితే ఉంటుంది కదా, అదైతే తీసుకొచ్చి ఒక మొదలకైతే ఈ విధంగా వేస్తామన్నమాట. ఇవన్నీ మొక్క కూడా చూడండి, మంచిగా అంటే హెల్తీగా ఉందన్నమాట. హెల్త్గా ఉంది, మంచిగా వస్తుంది, నల్లగా వస్తుంది మొక్క అయితే. ఇవన్నీ శుభ్రం చేసిన తర్వాత ఉన్నటువంటి యొక్క పేడ అయితే ఈ యొక్క మొక్కలు మొదలకైతే వేసేద్దాం, కాపు మొక్కలకైతే. ఇప్పుడైతే శుభ్రం చేద్దాం తోట అయితే అండి. ఫ్రెండ్స్, నిర్మల అయితే కనుక ఇప్పుడైతే శుభ్రం చేస్తుంది చూడండి. మంచిగా ఈ యొక్క గడ్డిని అయితే తీస్తుంది అనమాట. ఈ గడ్డి మొత్తం అంతా కూడా తీసి ఒక దగ్గర కూడబెట్టాలి. ఆ విధంగా తీసి నిర్మల అయితే చేస్తుంది. నేను కూడా కాసేపు ఉండి స్టార్ట్ చేయాలి. ఈ యొక్క తోట అంతా కూడా చేయడానికి దగ్గరికి మాకు ఒక ఎంత లేదన్నా సరే ఇద్దరం చేస్తున్నాం కదా, ఆ వారం నుంచి ఒక 2 వారాలు అయితే పడుతుందేమో. దగ్గరికి ఒక ఎకరం దగ్గరికి అయితే ఉంటుంది ఇది. ఈ తోట అంతా కూడా శుభ్రం అయితే చేయాలి. ఇప్పుడు నేను కూడా శుభ్రం చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూడాను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే ఇంతకు నుంచే తీస్తున్నాను. ఇప్పుడైతే నేను తీసేది కూడా మీకు అయితే చిన్నగా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే కనుక చిన్నగా ఈ యొక్క పిచ్చి మొక్కలు అనేవి ఉంటాయి ఇలాంటివి, అవన్నీ కూడా తీసేయాలి. నిర్మల నేను కలిసి అయితే ఈ విధంగా అయితే శుభ్రం చేస్తున్నాము. ఒకసారి మనం తీసిందంతా కూడా చూపించము కిందకు ఒకసారి అలాగా చూస్తున్నారు కదా, అవన్నీ కూడా తీసాము, శుభ్రం చేసాము ఇక్కడ వరకు. అటుపక్క నిర్మల తీస్తుంది, ఇటుపక్క అయితే నేను తీస్తున్నాను. ఇలా తీయడం వలన ఈ యొక్క గడ్డి మొత్తం అంతా కూడా తీయడం వలన ఈ యొక్క మొక్కలు అనేవి మంచిగా ఎదుగుతాయి అన్నమాట. మంచి కాపు అయితే వస్తుంది. లేకుంటే కనుక మనకు అంతగా కాపు అయితే రాదు, ఈ యొక్క కాపు అనేది పట్టదన్నమాట. ఈ విధంగా ఈ గడ్డి మొత్తం అంతా కూడా తీసేయాలి. ఒక్కొక్కసారి లోపలికి ఆవులు వస్తాయంటే కనుక ఆ గడ్డి తినడానికి ఆవులు వస్తాయి. మొత్తం ఇంకెక్కడ ఉన్నటువంటి యొక్క కాఫీ చెట్లు మొత్తం అంతా కూడా పాడు చేసేస్తాయి అన్నమాట. అందుకని చెప్పి మా వాళ్ళు అయితే ముందుగానే ఒక తోటలన్నీ కూడా శుభ్రం చేసుకొని పెట్టుకుంటారు. మాకు ఇది ఒక మార్గం అన్నమాట. ఏదైనా ఆర్థికంగా మాకు ఆదుకోవడానికి అయితే ఒక కాపు ఒకటి అన్నమాట. మాకు మంచిగా డబ్బులు అయితే వస్తాయి మాకు. ఈ సంవత్సరం అయితే కనుక మా ప్రాంతంలో కేజీ 200 కొంటున్నారు అనమాట ఈ యొక్క కాపు అనేది. ఇంకా పెరుగుతుంది, ఇంకొక 2-3 వారాల్లో అయితే ఇంకా కొద్దిగా రేట్లు పెంచేస్తారు. 250, 300 ఇలా వెళ్తుంది అనమాట.
చూడాలి మరి, మాకైతే ఈ సంవత్సరం అంత కాపు అయితే రాలేదు కనుక అంతగా అమ్ముకోవడానికి కూడా మాకైతే అంత ఆస్కారం అయితే లేదు. సో చూడాలి, ఇంకా ఒక 2-3 సంవత్సరాల్లో మాకైతే కాఫీ కొద్దిగా మంచిగా వస్తుందేమో అనేసి మేమైతే నమ్ముతున్నాము. వేసినటువంటి ఒక తోటలన్నీ కూడా మంచిగా వస్తాయి ఇంకా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదంతా కూడా శుభ్రం చేద్దాం. శుభ్రం చేసిన తర్వాత మీకైతే చూపిస్తాము. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 2:30 ఆ టైం అయితే అవుతుందన్నమాట. మేమైతే తినడానికి ఏం తీసుకురాలేదు, నీళ్ళైతే తీసుకొచ్చింది నిర్మల. కొద్దిగా నీళ్ళు తాగేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా అయితే శుభ్రం చేద్దాం. ఇటుపక్క నుంచి పైకి ఉంది కదా, అదంతా కూడా ఉండిపోయింది అనమాట. మేమైతే ఇటుపక్క ఈ ముందర ఇటు కాసి అయితే శుభ్రం చేసాము. ఇదంతా అయిన తర్వాత మీకైతే చూపిస్తాము. ఎండ అయితే బాగానే కాస్తుంది కానీ ఈ లోపల చెట్లు ఉన్నాయి కదా, చెట్లు కింద ఉన్నాం కదా, దానికని చెప్పి బాగా చలిగా అయితే ఉందన్నమాట. ఇంకా 3:30 ఆ టైం చేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్ళాలి. పాప బాబు కూడా ఇంట్లో ఉన్నారు కదా, అందుకని చెప్పి త్వరగా వెళ్ళిపోతాం ఇంకా ఈరోజు. నీళ్ళు తాగేసిన తర్వాత కొద్దిగా ఈ పని అయితే చేసేద్దాం. నేనేమంచి తుప్పలు కొడుతున్నప్పుడు ఏమంచి కంట్లో చిన్న మట్టి అయితే పడింది, బాగా నొప్పిగా ఉంది ఇటుపక్క పైన అన్నమాట. ఇప్పుడు దాకా పనిచేసింది చూడండి, మా చేతులంతా కూడాను మొత్తం మారిపోయాయి అనమాట. ఇలాగ అయిపోయింది, గొర్రెల చేతుల్లాగా అయిపోయి. నీళ్ళు తాగేసాక కొద్దిగా పని చేసిన తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోదాం మనము.
బా, నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయిరా బాబు, చలి చేస్తుంది.
బాగా చల్లగా ఉన్నాయి నీళ్ళు కూడాను. తీసుకురావడం మాత్రం వేడి నీళ్ళు తీసుకొచ్చు కదమ్మా. ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసిన తర్వాత బాగా చల్లగా చల్లబడ్డాయి, ఇంకా ఏదో ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్లా ఉన్నాయి ఇవి. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 4 గంటల ఆ టైం అయితే అవుతుంది. మేమైతే సగం వరకు అయితే బయలు చేసాము. నిర్మల ముంచి ఇదిగో ఇక్కడైతే బయలు చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇదంతా అయిపోయాక కొద్దిగా చేసి అమ్మ వెళ్ళిపోతాం ఇప్పుడు.
ఇప్పుడు వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం అనేసి అంటుంది. సో వెళ్ళిపోతాము. అలానే మంచి అక్కడక్కడ పండిపోయిన కాఫీ పళ్ళు అయితే ఉన్నాయి, అవి కూడా తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతాం ఇంకా ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇక్కడే మంచి ఒక కాఫీ మొక్క దగ్గర మంచిగా కాఫీ పళ్ళు అయితే పండిపోయి ఉండే, అవి మంచి నిర్మల తీసుకుంటుంది చూడండి. చూడండి ఇదిగో మంచిగా ఉన్నాయి. నిర్మల తీస్తున్న దగ్గర అయితే చూడండి ఇదిగో బాగున్నాయి కదా మా పెద్ద పెద్ద పళ్ళు. ఇలాంటివి తీసుకోవడానికి బాగుంటది కదా. ఇలాంటి కాఫీ పళ్ళు కూడాను మంచిగా ఉంటాయి అన్నమాట తీసుకోవడానికి అయితే. తీసుకో, ఆ కొమ్మ దగ్గర కూడా ఉన్నాయి ఆ పైన, అవే. ఇది ఇక్కడ ఒకటి ఉండిపోయింది మా, ఇక్కడ ఒకటి వదిలేసింది నిర్మల. ఇది తీసినవన్నీ కూడా ఈ యొక్క చిన్న టవల్ ఉండింది కదా నేను పట్టుకుని ఉన్నాను, ఆ టవల్ అయితే పెడుతుంది నిర్మల. కిందన కూడా ఉన్నాయి, అవి కూడా తీసేటప్పుడు మీకు అయితే చిన్నగా చూపిస్తాను పదండి. ఫ్రెండ్స్, ఆ పైన కొన్ని కాఫీ పళ్ళు అయితే తీసుకున్నాను, ఒక 2-3 చెట్ల దగ్గర ఉంటే. చివరిగా ఈ కింద చెట్టు ఉండింది కదా మీకు స్టార్టింగ్లో చూపించాను, ఆ చెట్టు దగ్గరికి అయితే వస్తుంది చూడండి. ఇక్కడైతే కొద్దిగా మంచిగా పండున్నాయి. మరికొన్ని మొక్కలు అయితే కనుక పూర్తిగా పండలేదు. ఇక్కడైతే కనుక మంచిగా పండున్నాయి, ఎరుపు రంగులో చూడండి. ఇవన్నీ కూడా నిర్మల అయితే తీసుకుంటుంది.
ఫ్రెండ్స్ మేమైతే
ఇప్పుడు వెళ్ళిపోతున్నాం ఇంటికి. టైం ఏమొచ్చి 4:30 ఈ టైం అయితే అవుతుందన్నమాట. సగం వరకు అయితే బయలు చేసాం కొద్దిగా, అది కూడాను రేపటికి ఎల్లుండికి ఇంకా అలా చేయాలి. శుభ్రం చేస్తేనే నెక్స్ట్ ఇయర్ కొద్దిగా కాపు అనేది బాగా వస్తుంది అనమాట. ఈ రోజు తీసుకున్న కాపు అయితే ఇది ఇక్కడ ఉంది, చూపించు. చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం పట్టినటువంటి కాఫీ పళ్ళు అనమాట. ఇంకా కొన్ని అయితే పండలేదు, పండుగ అవన్నీ కూడా తీసుకుంటాం ఇంకా. సో ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. చివరిగా ఈ బస్తాలు అయితే ఉన్నాయి కదా, ఇవి కూడాను అదే మొక్కల దగ్గరికి ఆ మొదలకైతే వేయలేదన్నమాట, అలానే ఉన్నాయి. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా, సో అందుకని ఇప్పుడైతే మేమైతే ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends. చూసారా మా చేతులంతా కూడా ఎలాగైపోయాయి, ఇదిగో చూపించు ఒకసారి నీ చెయ్యి. ఇదిగో చూడండి, నిర్మల్ది నాది ఇలా తయారయ్యాయి అనమాట. సో ఇది ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.